నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేది ఏమంటే, టమోటాలో ప్రతి రైతు ఆదర్శ రైతనే కాదు ఏ రైతైనా కానీ తీసుకోవాల్సిన ఐదు ముఖ్యమైన విషయాలేమో ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ఐదు అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి రైతు ఈ ఐదులో ఏది ఒకటి మిస్ అయినా కూడా పంట అనేది చేతికి రాదు, పంట అనేది మార్కెట్కి రాదు. ఏమంటే ఆల్రెడీ ఈ స్క్రీన్ మీద అయితే మీకు అయితే పెడతాను ఆ ఐదు ఐదుటిని పర్ఫెక్ట్గా అయితే ఫాలో అవ్వండి. ఆ ఫాలోలో ఏది ఒకటి మిస్ అయిపోయినా కూడా మనకి తోట అనేది సరిగా రాదు, అలాగే కాయ అనేది మార్కెట్కి అనేది పోదు. ఎందుకంటే రేటు ఉన్నా లేకపోయినా మనం తోట అనేది పర్ఫెక్ట్గా కాపాడాలి. క్రాప్కి రేట్ వచ్చేదంతా అది మన చేతుల్లో లేని పని, మార్కెటింగ్ పైన డిపెండ్ డిపెండ్ అయి ఉంటుంది. అది ఇంక్రీజ్ అయినా తగ్గినా పెరిగినా డిమాండ్ అండ్ సప్లై మీద ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా డిస్కషన్ చేద్దాం. ఇంకా ఈ ఐదు ఏమంటే క్వాలిటీ సీడ్స్, మీరు నాణ్యమైన విత్తనాలు అనేవి చూసుకోవాలి. అలాగే మీరు పంటలో సాగు పద్ధతులు కూడా మార్పు చేయాలి. ఇంతకుముందు పంటలు ఇంతకుముందు ఎలా చేసాము ఇప్పుడు ఎలా చేసాము చేంజ్ చేయాలి. డ్రిప్ ఇరిగేషన్ హండ్రెడ్ పర్సెంట్గా డ్రిప్ ఉంటేనే పంట అయితే పోవాలి, లేకన్నా అయితే లేదు, కష్టం అయిపోతుంది మనకి. డ్రిప్ లేకపోతే చెట్లు అనేవి బతకవు ఎండాకాలం అయితే. ఇంకైతే చీడ పీడల నివారణ మీకు ఆల్రెడీ తెలుసు, ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ హెర్బిసైడ్స్ కానీ ఇలాంటివన్నీ మనం పంటలో స్ప్రే చేస్తుంటాం. గడ్డి మందు, అలాగే రోగాలు చాలా రకాలు అయితే వస్తుంటాయి, అలాంటివన్నీ అయితే చూసుకోవాలి. ఇంకైతే మార్కెటింగ్, ఇదైతే చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఈ మార్కెటింగ్ మీదే మొత్తం టోటల్గా అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది. మార్కెటింగ్ పోతేనే మనకు కాయనే సరుకు అనేది రేట్ పోతేనే మనకి అనేది ఆదాయం అనేది వస్తుంది. ఇది ఒకటొకటిగా మనం అయితే డిస్కషన్ చేద్దాం. మీరు క్వాలిటీ సీడ్స్ అనేది తీసుకోవాలి. ఇన్ని రోజులు మనకంతా సాహో అయితే క్వాలిటీ అయితే ఉండింది, ఇప్పుడు రోజ్ కాయలు అలాంటివి ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మీరు మీ ఏరియాకు మీ ఏరియాలో పది పదహైదు పంటలు అయితే తోట చూడండి. ఏ సీడ్ అయితే బాగా కాసి ఉంటుందో, ఏ సీడ్ అయితే రోగాలు తట్టుకుంటుందో ఆ సీడ్ అయితే ఎంపిక చేసుకుని అయితే హండ్రెడ్ పర్సెంట్ నాటుకోవచ్చు మీరు. అలాగే ఎండాకాలం అయితే ఎండకు తట్టుకునేక ఓ నాలుగు డిగ్రీల వరకు తట్టుకునేది ఇలాంటివి అయితే ఎంపిక చేసుకోవాలి. ఇంకా సాగు పద్ధతులు ఇంతకుముందు మీరు పంట ఎలా చేశారో తర్వాత ఈ పంటకి ఎలా చేస్తున్నారు, ఇంతకుముందు చేసిన తప్పులన్నీ పక్క చేసుకుంటూ రావాలి. అలాగే మల్చింగ్, స్టేకింగ్ ఇవన్నీ నార్మల్గా మనం చేస్తాం కాబట్టి అది. ఇంకా డ్రిప్ ఇరిగేషన్ హండ్రెడ్ పర్సెంట్గా నీళ్ళు కడతా అంటే ముందు మనము ఇప్పుడు డ్రిప్ వచ్చింది కాబట్టి డ్రిప్ అయితే ఫాలో అవ్వాలి. డ్రిప్ లేని వాళ్ళు అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ డ్రిప్ అయితే ఫాలో అవ్వండి ఎండాకాలము. లేకపోతే కట్టే నీళ్ళు అయితే ఓ రోజుకి ఆరిపోతుంది తేమ, చెట్లు అనేటివి సరిగా కూడా అయితే రావు. ఇంకోటి చీడపీడలు అలాగే రోగాలు, చెట్లకు వచ్చే అన్ని రోగాలు కూడా అయితే మనమైతే కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి కూడా అయితే చూద్దాం. మనకైతే ఈ చీడపీడలు చీడపీడలు అలాగే రోగాలు, ట్రిప్స్, మైట్స్ అనేటివి చలికాలం అయితే ఎక్కువ ఉంటాయి, ఎండాకాలం అయితే తక్కువ ఉంటాయి. మీరు పసుపు, నీలము, జిగురొట్టలు అయితే కూడా పెట్టుకోవచ్చు. అలాగే స్ప్రేయింగ్లు కూడా రకరకాల అయితే మందులు వచ్చాయి, పెస్టిసైడ్స్వి, ఫంగిసైడ్స్వి, అలాగే హెర్బిసైడ్స్వి, గిడ్డు మందులు అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది మన తోటలో. అవి అయితే పర్ఫెక్ట్గా అయితే ఫాలో అవ్వండి. స్ప్రేయింగ్లు అన్ని చాలా ఇంపార్టెంట్. ఒక్క స్ప్రే చేయకపోయినా కూడా పంట అనేది మనకు చేతిలేక రాదు కాబట్టి మీరైతే పర్ఫెక్ట్గా అయితే ప్లాన్ అనేది చేసుకోండి. చెట్లు ఏ విధంగా ఉన్నాయి ప్రతి సాలు అయితే తిరగాల్సి ఉంటుంది. ఎక్కడైనా లోపాలు వచ్చాయా, ఏ చెట్టుకైనా ఎక్కువ ఏమైనా డ్యామేజ్ అయిందా లేదా చూసి చూడాల్సి ఉంటుంది. అలాగే మీకు ఊచీగలు పడతా ఉంటాయి చలికాలంలో, అయితే దాన్ని కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫైనల్గా మార్కెటింగ్. మార్కెటింగ్ అంటే ఏమంటే మీరు పంట నాటే ముందు తెలుసుకోవాలి. మనం కాయలు ఈ రోజు నాటితే డెబ్బై రోజులకు మనకు మార్కెటింగ్ అనేది కాయ అనేది మార్కెట్కి పోతుంది. అప్పుడు సప్లై డిమాండ్ ఎలా ఉంటుంది అనేది మనం అంచనా వేసుకుని అయితే పెట్టుకోవాలి. అలా అంచనా వేసుకోకుండా మీకు ఇష్టం వచ్చినట్లు పంట పెట్టారనుకో హండ్రెడ్ పర్సెంట్గా లాసుల్లోకి వెళ్ళిపోతాం, మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా. ఇదైతే మార్కెటింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని అయితే నాటుకోండి.